హాయ్ ఫ్రెండ్స్, బిఆర్ అంబేద్కర్ గురించి తెలుసుకుందాం. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రముఖ భారతీయ న్యాయవాది, ఆర్థిక శాస్త్రవేత్త, రాజకీయ నేత, సంఘ సంస్కర్త. ఇతను అంటరానితనము, కుల నిర్మూలన కోసం ఎంతో కృషి చేశారు. అతను స్వతంత్ర భారతదేశపు మొట్టమొదటి కేంద్ర న్యాయమంత్రి, రాజ్యాంగ శిల్పి. ఇతను కొలంబియా విశ్వవిద్యాలయం నుండి PhD, London విశ్వవిద్యాలయం నుండి DSc doctorate పట్టాలను పొంది చాలా అరుదైన గౌరవాన్ని సంపాదించారు. న్యాయ, సామాజిక, ఆర్థిక శాస్త్రాలలో పరిశోధనలు చేశారు. మొదట్లో న్యాయవాదిగా, అధ్యాపకుడిగా, ఆర్థికవేత్తగా పనిచేశారు. తరువాత భారతదేశ స్వతంత్రము, పత్రికల ప్రచురణ, దళితుల సామాజిక రాజకీయ హక్కులు, భారతదేశ రాజ్యాంగ వ్యవస్థాపన కోసం కృషి చేశారు. 1990లో భారత ప్రభుత్వం అత్యున్నత పౌర పురస్కారం భారతరత్నను ఇతనికి మరణానంతరం ప్రకటించింది. భారతదేశ చరిత్రలో చిరస్మరణీయముగా నిలిచిన నాయకుడు. ఇతను చేసిన విశేష కృషికి ఇతని పుట్టినరోజును అంబేద్కర్ జయంతిగా జరుపుకుంటారు. జీవిత విశేషాలు. భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ 1891 ఏప్రిల్ 14న అప్పటి ప్రొవిన్సెస్లో స్థానిక స్థావరమైన మౌ అన్న గ్రామంలో ఇప్పటి మధ్యప్రదేశ్లో రామ్జీ మాలోజీ సక్పాల్, భీమాబాయ్ దంపతులకు చివరి సంతానముగా అంబేద్కర్ జన్మించారు. ఇతని అసలు పేరు భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్. అతని కుటుంబం ఆధునిక మహారాష్ట్రలోని రత్నగిరి జిల్లాలో అటవాడా గ్రామంలో నివసించినందున వారు మరాఠీ నేపథ్యం కలవారు. వీరి వంశీకులు మహర్ కులానికి చెందినవారు. ఇతని తండ్రి బ్రిటిష్ ఇండియన్ ఆర్మీలో సుబేదారుగా పనిచేశారు.
6 ఏళ్ల వయసులోనే అశ్రద్ధ, అవగాహన లేకపోవడం, ఆర్థిక కష్టాల కారణముగా తల్లి చనిపోయింది. మొత్తం 13 మంది తోబుట్టువులలో 9 మంది అకాల మృత్యువాత పడగా, ఇద్దరు అక్కలు మంజులా, తులసి, ఇద్దరు అన్నలు బలరాం, ఆనందరావు మిగిలారు. బాల్యంలో అంబేద్కర్ సమస్యలు. మెహర్లను అస్పృశ్యులుగా పరిగణించడం వల్ల అంబేద్కర్ చిన్నతనంలోనే అంటరానితనాన్ని ఎదుర్కొన్నాడు. అతను వేరే పిల్లలతో కలవకుండా, మాట్లాడకుండా పాఠశాల గదిలో ఒక మూల కూర్చోబెట్టేవారు. మిగతా కులం వాళ్ళకి భిన్నముగా అస్పృశ్యులు నీళ్లు తాగాలంటే ప్యూన్ వచ్చి ఇచ్చేవాడు. ప్యూన్ లేకపోతే పిల్లలు నీళ్లు తాగేయడానికి అవకాశం ఉండేది కాదు. డబ్బులు చెల్లించే స్తోమత ఉన్న సేవలు అందించే వాళ్ళు ముందుకు రాకపోవడం వలన మంగలి, మహర్లని, చాకలి వీరి బట్టలను ముట్టుకునేవారు కాదు. అతని సోదరులే ఇంట్లో బట్టలు ఉతకడం, జుట్టు కత్తిరించుకోవడం చేసుకునేవారు. అంబేద్కర్ 9 సంవత్సరాల వయసులో మసూర్ నుండి గోరేగావ్కు ప్రయాణం చేయడానికి ఎడ్లబండి వాళ్ళు ఎవరూ ముందుకు రాకపోతే మసూర్ స్టేషన్ మాస్టర్ సహాయముతో బండివాడికి రెండంతల కిరాయి ఇచ్చి బండివాడు వెనుక నడవగా అంబేద్కర్ సోదరులే సొంతగా బండి నడుపుకొని వెళ్ళారు. విద్యాభ్యాసము, ఉద్యోగము, కుల వివక్ష. బరోడా మహారాజు సాయాజీరావు గైక్వాడ్ ఇచ్చిన 25 రూపాయల విద్యార్థి వేతనముతో 1912లో బిఏ పరీక్షలో ఉత్తీర్ణుడయ్యాడు. పట్టభద్రుడైన వెంటనే బరోడా సంస్థానములో ఉద్యోగం లభించింది. కానీ పై చదువులు చదవాలన్న పట్టుదల వల్ల ఉద్యోగములో చేరలేదు. మహారాజుకు తన కోరికను తెలిపారు. విదేశంలో చదువు పూర్తి చేసిన తరువాత 10 ఏళ్లు పనిచేసే షరతుపై 1913లో ఎంఏ, 1916లో పిహెచ్డి పట్టాలను పొందారు. 1917లో డాక్టర్ అంబేద్కర్ స్వదేశం వచ్చారు. అంబేద్కర్ వయసు అప్పుడు 27 ఏళ్ళు.
ఒక దళితుడు అంత గొప్ప పేరు సంపాదించుకోవడం ఆనాటి అగ్రవర్గాల వారికి ఆశ్చర్యం కలిగించింది. రాజా సాయాజీరావు సంస్థానములో సైనిక కార్యదర్శి అయ్యాడు. కానీ కార్యాలయంలో నౌకర్లు కాగితాలు అతని బల్లపై ఎత్తివేసేవారు. కొల్హాపూర్ మహారాజు షాహు మహారాజు అస్పృశ్యత నివారణకెంతో కృషి చేస్తూ ఉండేవారు. మహారాజా సహాయముతో అంబేద్కర్ మూకానాయక్ అనే పక్షపత్రికకు సంపాదకత్వం వహించారు. సాహు మహారాజు ఆర్థిక సహాయం చేసి అంబేద్కర్పై చదువుల కొరకు విదేశాలకు పంపించారు. 32 సంవత్సరాల వయసులో doctor Ambedkar bar at law Columbia విశ్వవిద్యాలయం నుండి PhD, London విశ్వవిద్యాలయం నుండి DSc పట్టాలను పొందారు. కానీ కార్యాలయంలో జనులు కూడా అతన్ని అస్పృశ్యుడిగా చూశారు. దళిత మహాసభ 1927లో మహద్లో దళిత జాతుల మహాసభ జరిగింది. మహారాష్ట్ర, గుజరాత్ల నుండి కొన్ని వేల మంది వచ్చారు. మహద్ చెరువులోకి నీటిని త్రాగుటకు వీలు లేకపోయినా అంటరాని వారికి ఆ చెరువులో ప్రవేశం లేదు. అంబేద్కర్ నాయకత్వంలో వేలాది మంది చెరువు నీరు తాగారు. ఈ సంఘటన మహారాష్ట్రలో సంచలనం కలిగించింది. 1927లో అంబేద్కర్ బహిష్కృత భారతి అనే మరాఠీ పక్షపత్రిక ప్రారంభించారు. 3 రౌండ్ టేబుల్ సమావేశాలు 1930, 1931, 1932లో సమావేశాలకు అంబేద్కర్ హాజరయ్యారు. రాజ్యాంగ పరిషత్ మంత్రివర్గ సభ్యుడుగా అంబేద్కర్. రాజ్యాంగ పరిషత్ సభ్యుడుగా అంబేద్కర్ విశేష శ్రమ వహించి రాజ్యాంగం రచించడం ఆయన శేష జీవితంలో ప్రముఖమైన ఘటం. టిటి కృష్ణమూర్తి కేంద్ర మంత్రి ఒకమారు రాజ్యాంగ పరిషత్తులో మాట్లాడుతూ, రాజ్యాంగ రచనా సంఘంలో నియమితులైన వారు ఏడుగురు. ఏడుగురిలో ఒకరు చనిపోయారు, మరొకరు రాజీనామా చేశారు, ఒకరు అమెరికాలో ఉండిపోయారు, ఇంకొకరు రాష్ట్ర రాజకీయాల్లో నిమగ్నమైపోయారు, మిగిలిన ఇద్దరు ఢిల్లీకి దూరముగా ఉన్నారు. అందువల్ల భారత రాజ్యాంగ రచన భారమంతా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మోయవలసి వచ్చింది. రాజ్యాంగ రచన అత్యంత ప్రామాణికమైంది. కేంద్ర మంత్రి పదవి మండలిలో న్యాయశాఖ మంత్రిగా కూడా ఉన్నారు.
వివాహము. అంబేద్కర్కు రమాబాయితో 1906లో పెళ్ళయింది. పెళ్లి చేసుకోవడానికి స్థలము లేకపోతే చేపల మార్కెట్లో మార్కెట్ అయిపోయిన తరువాత 9:30 రమాబాయితో పెళ్ళయింది. రమాబాయి భర్త చదువులోనూ అంబేద్కర్ ప్రతి పోరాటంలోనూ తోడ్పడింది. 1935లో రమాబాయి మరణించింది. అంబేద్కర్ సవిత అనే డాక్టర్ను 1948లో రెండో పెళ్లి చేసుకున్నారు. ప్రసిద్ధ రచయిత బేవర్లీ నికోలస్ డాక్టర్ అంబేద్కర్ భారతదేశపు ఆరుగురు మేధావులలో ఒకరు అని ప్రశంసించారు. న్యాయశాస్త్రవేత్తగా కీర్తిగాంచిన డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ 1956 డిసెంబర్ 6న మరణించారు. భారత రాజ్యాంగ శిల్పిగా, ప్రజాస్వామ్య పరిరక్షకునిగా, సంఘ సంస్కర్తగా, మహామేధావిగా విఖ్యాతుడైన డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ స్మృతికి నివాళులర్పిస్తూ ఆ మహనీయునికి భారతరత్న అవార్డును భారత ప్రభుత్వం ఇవ్వడం అత్యంత అభినందనీయం. ఫ్రెండ్స్, ఎవరైనా నా వీడియోను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone.